యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 90. కీర్తన 90 మోషే రాస్తా వచ్చిన కీర్తనగా మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, ప్రభా తరతరములకు మా నివాస స్థలము నీవే అని చెబుతా ఉంటున్నాడు. నిజంగా మోషేకి ప్రభువు దగ్గర ఉంటున్న ఆ సన్నిహితమైన సంబంధం, ఆ దగ్గరతనాన్ని మనం ఈ వచనంలో అర్థం చేసుకోవచ్చు. ఈనాటి క్రైస్తవత్వంలో దేవుడి దగ్గరికి వెళ్ళడం, కావాల్సింది తీసుకోవడం, ఆయన దగ్గర నుంచి మనకేదైతే కొరతలు ఉన్నాయో, ఏదైతే ఆశలు ఉన్నాయో వాటిని తీర్చుకోవడం, ఆ తర్వాత ప్రభువును వదిలేసి వెళ్ళిపోవడం. కానీ మోషే ఇలాంటి సంబంధం ప్రభుతో కలిగి లేడు. మోషే ఎంత చక్కగా చెప్తా ఉంటాడంటే, తరతరములకు మా నివాస స్థలము నీవే అని అంటే, మేమేదో వస్తున్నాం, మా అక్కలు తీర్చుకొని వెళ్ళిపోతున్నాం కాదు, మేము నీతో ఒక విడతీయలేని అవినాభావ సంబంధం కలిగి ఉన్నాం, మాకు నీకు ఒక లోతైన సంబంధం ఉంది అని చెబుతా ఉంటున్నాడు. కనుక ఈ సంబంధము అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది మన జీవితాల్లో. దేవునితో బాగున్నాము అనే దానికి రుజువు మనము ఆయనతో ఉంటున్నామా లేక అక్కర్లు తీర్చుకొని వెళ్ళిపోతున్నామా. దేవుని యొక్క పరిచర్య చేయడం ముఖ్యం కాదు, కానీ ఆయనతో అంటకట్టబడి ఉండడం చాలా ముఖ్యం. అందుకనే మార్కు సువార్త 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యుల్ని అపోస్తులుగా పిలిచినప్పుడు ఆయన వారికి చెబుతా వచ్చిన మొదటి మాట ఏంటి అని అంటే, ఆయన 12 మందిని అపోస్తులుగా పిలుస్తా వచ్చాడు. వాళ్ళకి మొదటిది చెబుతా వచ్చేది ఏంటంటే, వారు తనతో పాటు ఉండడానికి పిలుస్తాడు. ఆ తర్వాత వారికి పరిచర్య, ఆ తర్వాత వారికి దయ్యాలు ఎలగొట్టడం, సువార్త ప్రకటించడం, రోగాలు వెలగొట్టడం, ఇవన్నీ తర్వాత సంగతి. మొట్టమొదటిది ఏంటంటే వారు తనతో పాటు ఉండడానికి పిలువబడిన వాళ్ళు. కనుక మన మొదటి ప్రాధాన్యత పరిచర్య కాదు, మన మొదటి ప్రాధాన్యత దేవుని కోసం ఏదో చేయడం కాదు, కానీ దేవునితో కలిసి ఉండడం, ఆయనని మన నివాస స్థలంగా కలిసి ఉండడం, కలిగి ఉండడం. ఇది మోషే చాలా స్పష్టంగా మొదటి వచనంలోనే చెబుతా ఉంటున్నాడు. రెండవ వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, ప్రభా పర్వతములు పుట్టక మునుపే నీవు తరతరములకు ఉన్నవాడివి. అంటే దేవుణ్ణి ఒక సార్వభౌముడుగా చూస్తా వచ్చాడు. దేవుడు మన మీద ఆధారపడేవాడు కాదు. దేవుడికి మనం ఎలగబెట్టేది ఒరగబెట్టేది ఏమి లేదు. దేవుడు తనంతట తాను స్వయం జీవి. మోషే ఫరో దగ్గరకు వెళ్ళడానికి ఈ నమ్మకమైన తనని తీసుకొని పోయింది ఏంటి అని అంటే, ఫరో నిమిత్త మాత్రుడు. ఫరో అయితే ఆ భోజనం మీద ఆధారపడతాడు, నీళ్ళ మీద ఆధారపడతాడు, భూమి మీద ఆధారపడతాడు. ఫరో బతకడానికి చాలా విషయాల మీద ఆధారపడతాడు. కానీ దేవుడు మాత్రము సార్వభౌముడు, ఆయన స్వయం జీవి, ఆయన దేని మీద ఆధారపడ్డు. మన జీవితాల్లో ఎప్పుడైతే దేవుణ్ణి స్వయం జీవిగా చూస్తామో అప్పుడు నిజముగా మనము మన లిమిట్ ఏంటో, అంటే మన పరిధి ఏంటో మనం అర్థం చేసుకోం. లేకపోతే మన గురించి మనం ఎక్కువ అనుకునే ప్రమాదం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మూడవ వచనంలో ఆయన అంటాడు, నీవు నరులను నరులారా తిరిగి రండి అని పిలిచినప్పుడు వాళ్ళు తిరిగి దుమ్మైపోతారని మూడవ వచనంలో రాస్తా ఉంటున్నాడు. అంటే మోషే వాస్తవాన్ని చూస్తా ఉంటున్నాడు. మోషే ఏదో అపోహలో బతకట్లేదు. మనిషి ఏటెళ్ల కాలం బతుకుతాడు, మనిషి నిత్యత్వం ఉంటాడు అనే ఈ యొక్క అబద్ధాన్ని, ఈ యొక్క ఎండమావులను, ఈ యొక్క పగటి కలలను మోషే కనట్లేదు. కానీ చాలా ఖచ్చితంగా మోషే చెప్తా ఉంటున్నాడు, ప్రభా మనిషికి ఒక అంతముంది, ఇది నాకు తెలుసు, నువ్వు పిలుస్తే చాలు మనిషి వెళ్ళిపోవాల్సిందే. ఎప్పుడైతే దేవునితో ఒక వ్యక్తి నిజంగా నడుస్తాడో ఆ వ్యక్తి తన అంతాన్ని యోగ్యంగా చూడగలడు. ఒకవేళ మన అంతాన్ని, మన మరణాన్ని మనం సరిగ్గా చూడలేకపోతే 3 నష్టాలు. మన అంతాన్ని మనం చూడకపోతే ఇక్కడ మనం సరైన గృహ నిర్వాహకులుగా బతకం. రెండోది, మన అంతాన్ని మనం చూడకపోతే దేవుడు మనకి ఇచ్చిన వాటికి లెక్క చెప్పాలి అనే భయం తప్పిపోతుంది. మన అంతాన్ని మనం చూడకపోతే నిత్యత్వం యొక్క బహుమానం మీద మన దృష్టిని పెట్టలేం. ఈ లోకంలో మనం నమ్మకంగా జీవించాలంటే, యోగ్యమైన జీవితాలు ప్రభు కొరకు మనం జీవించాలి అని అంటే మనకి ఒక అంతముందని, మనది ఒక చిన్న జీవితం అనే విషయాన్ని మనం చాలా చక్కగా గ్రహించాలి. అందుకనే ఆయన 4వ వచనంలో అంటున్నాడు, 1000 సంవత్సరాలు నీ దృష్టిలో ఒక దినం గడిచిపోయినట్టే కదా. నువ్వు మనుషుల్ని ఒక్కసారి మరణంలో అలా 5వ వచనంలో అంటున్నాడు, తీసేస్తావు, కొత్త గడ్డి వచ్చినట్టు పాత గడ్డి ఎండిపోయి దాని స్థలం అది మర్చిపోతుంది అని 6వ వచనంలో చెప్తున్నాడు. అంటే ఇంకో మాటలో మోషే చెబుతా ఉంటున్న మాట, మోషే చాలా చాలా దీర్ఘకాలం జీవిస్తా వచ్చాడు, మోషే చాలా బలాన్ని చూస్తా వచ్చాడు. ఇవన్నిటి చూసిన తర్వాత కూడా మానవ జీవితం యొక్క ఆ చిన్నది, ఆ స్వల్పమైనది అనే విషయాన్ని, అల్పమైనది అనే విషయాన్ని ఆయన గ్రహించగలుగుతా వచ్చాడు. ఆయనకి ఐగుప్తు విద్య ఉంటా వచ్చింది, ఐగుప్తు సుఖభోగాలు ఉంటా వచ్చాయి, ఐగుప్తు సింహాసనానికి అందుబాటులో ఉంటా వచ్చాడు. ఇవన్నీ ఉన్నప్పటికీ మోషే ప్రభుత్వం నడిచినప్పుడు తన మరణాన్ని తాను అల్పజీవి అనే విషయాన్ని ఎరిగినప్పుడు ఆ వ్యక్తి వీటిలన్నింటినీ కాదనుకోగలుగుతా వచ్చాడు. మన పాపాన్ని ఎప్పుడు ద్వేషించగలము అని అంటే మనం నిమిత్త మాత్రం మనం గ్రహించినప్పుడే. ఇక్కడ మోషే ఈ విషయాన్ని చాలా చక్కగా గ్రహిస్తా వచ్చాడు. ఆ తర్వాత మోషే 7వ వచనంలో ప్రభుని చాలా సమతుల్యంగా, సమగ్రహంగా చూస్తా ఉంటున్నాడు. అని అంటే ఏదో దేవుళ్ళో మంచి విషయాలు, అనుకూలమైన విషయాలు, ఏదో తనకి నచ్చే విషయాలు, తనకి పనికొచ్చే విషయాలు, ఈ దృష్టికోణంతోనే కాకుండా దేవుణ్ణి దేవుడిగా చూస్తా ఉంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం దేవుణ్ణి, బైబిల్ చెబుతా ఉంటున్నారు, దేవుణ్ణి దేవుడిగా చూడాలి. ఆయనలో ఉంటున్న స్వభావం మనకి హానికరంగా అనిపించినప్పటికీ, ఆయనలో ఉంటున్న స్వభావం మనకి అనానుకూలంగా అనిపించినప్పటికీ, ఆయనలో ఉంటున్న స్వభావం మనం వ్యతిరేకంగా అనిపించినప్పటికీ ఆయన ఆయనే అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవడం చాలా చాలా అవసరం. దేవుణ్ణి ఎప్పుడైతే మనం పాక్షికంగా అర్థం చేసుకుంటామో మనం దేవునికి యథార్థంగా ఉండలేము, మనము కూడా పాక్షికంగానే బతుకుతాము. కనుక మోషే ప్రభుకి అంత చక్కగా బ్రతకడానికి గల కారణం ఏంటి అని అంటే ఈ వ్యక్తి తన జీవితం యొక్క అంతాన్ని చూడగలుగుతా వచ్చాడు. అంతేకాకుండా ఈ మోషే 11వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన అంటాడు, ప్రభా నీ యొక్క కోపాగ్ని మేము తెలుసుకొని నీవు కోపించువాడవు గనుక నీకు యోగ్యమైన విధానములో మేము భయపడ్డానికి మాకు నేర్పించు అని చెబుతా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో చెప్పాలి అని అంటే, దేవునికి యథార్థంగా భయపడిన వాడు మాత్రమే పాపం యొక్క పర్యవసానాన్ని నిజంగా చూడగలడు. దేవునికి భయపడిన వాడు పాపం యొక్క ఆ తీవ్రమైన అయిన శిక్షని, పాపాన్ని ఒక భయంకరమైన దానిగా తాను చూడలేడు. కనుక మనము చాలా ఖచ్చితముగా దేవుని యెడల యథార్థమైన భయం కలిగి ఉండాలి. ఆయన ఎవరో మనం పూర్తిగా ఆలోచించినప్పుడు యథార్థమైన భయం ఉంటుంది. ఈ యథార్థమైన భయం ఎప్పుడైతే మనకు ఉంటుందో మన జీవితాల్లో మనము ఏ మాత్రము వెనక్కి జరగకుండా మన పాపాల్ని ఒప్పుకునే వారంగా ఉంటాం. అంతేకాకుండా ఆయన 12వ వచనంలో చెబుతా ఉంటున్నమాట, ప్రభా మా దినములు లెక్క పెట్టుకోవడానికి మాకు నేర్పించు, ఆ తర్వాత మాకు జ్ఞాన హృదయాన్ని దయచేయి. అంటే మేము అల్పులం, మేము నిమిత్త మాత్రులమని మాకు నేర్పించు. ఎప్పుడైతే మేము నిమిత్త మాత్రులము అని మాకు అర్థమవుతుందో అప్పుడు ఆయన ఖచ్చితంగా చెప్తా ఉంటున్నాడు, మమ్మల్ని జ్ఞానం వైపు తిప్పు అని చెబుతా ఉంటున్నాడు. మాకు జ్ఞానం రావాలి అని అంటే మేము మా దినముల్ని, మా దినముతుల్ని లెక్క పెట్టడం మాకు నేర్పించు అని చెబుతా ఉంటున్నాడు. ఏంటి ఈ జ్ఞానము అని అంటే సామెతలు 9:10లో యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానము, చెడుతనం విసర్జించుటే లేక మహోన్నతుని అర్థం చేసుకున్నట్టే వివేచన అనే మాటని మనం చూడొచ్చు. దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం. కనుక ఎప్పుడైతే మన జీవితం అల్పమైనది అని మనం చూస్తామో మనం ఈ జ్ఞానాన్ని హత్తుకుంటాం, మనం ప్రభు దగ్గరకు వస్తాం. నేను చాలా కాలం బతుకుతాను, నాకు చాలా పొడుగు జీవితం ఉంది, నాకు ఇప్పుడు అప్పుడే మరణం లేదు, నేను చిరంజీవిని అని అనుకుంటారు. అట్టివాడు దేవుడి దగ్గరికి ఎందుకు వస్తాడు? దేవుడి దగ్గరికి రానే రాడు, నిర్లక్ష్యంగా జీవిస్తాడు. కనుక భయభక్తులు దేవుడి మీద పుట్టాలి అని అంటే మనం అల్పులము అనే విషయాన్ని మనం గ్రహించడం చాలా చాలా అవసరం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23, 24 వచనాల్లో కూడా ఇక్కడ ప్రభు చెప్తా ఉంటున్న మాట, జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించొద్దు, శక్తివంతుడు తన శక్తిని బట్టి అతిశయించొద్దు. అంతేకాదు ఒక డబ్బున్నవాడు తన డబ్బును బట్టి అతిశయించకూడదు, కానీ అతిశయించువాడు నాకు దేవుడు అర్థమయ్యాడు, నాకు దేవుడు తెలుసు అనే విషయంలో మాత్రమే అతిశయించాలి అని చెబుతా ఉంటున్నాడు. ఎంత వాస్తవం కదా. వేరే అతిశయాలన్నీ తాత్కాలికమైన, వేరే అతిశయాలన్నీ ఒట్టి ఒట్టి వేడిగాలి లాంటివి, అవి అవి అల్పమైనవి, అవి అపోహలు మాత్రమే. నిజమైన అతిశయం ప్రభుని తెలుసుకోవడమే. ఇది యోగ్యమైన అతిశయం, ఇది నిజమైన అతిశయం. ఈ విషయాన్ని మనం గ్రహిస్తేనే మనం నిజంగా సరైన జీవితాలు జీవించగలము. అంతేకాకుండా ఈయన 13వ వచనం నుంచి, ప్రభా ఇంకెంతకాలం ఇలా ఉంటావు, మాపై కనికరం చూపించు, మాపై దయ చూపించు అని ప్రభు కొరకు మొరపెడతా ఉంటున్నాడు. చివరికి ఈ వ్యక్తి 17వ వచనానికి వచ్చేటప్పటికి ఇవన్నిటిని కలిపి ఆయన చెబుతా ఉంటున్నమాట, ప్రభా నీ యొక్క చేతి కార్యాలు నిత్యము నిలబడిపోవునట్లు నీవు మాపై దయని ఉంచు అని చెబుతా ఉంటున్నాడు. అంటే మోషే తాను శాశ్వతుడు కాదు అని గ్రహిస్తా ఉంటున్నాడు, తాను నిమిత్తమాత్రుడు అని గ్రహిస్తా ఉంటున్నాడు. ఇవన్నీ గ్రహించి ఇప్పుడు ఏం ప్రార్థన చేస్తున్నాడంటే, ప్రభా మా మీద కనికరం చూపించి మా చేతుల మా చేతుల పనులను ఆశీర్వదించు అని చెబుతా ఉంటున్నాడు. అంటే నేను అల్పుణ్ణే, నేను చేసే పని అల్పమైనది, కానీ దేవుడు కనికరం ఉంచితే ఈ అల్పమైన పని నిత్యమైన పర్యవసానాన్ని అనుభవించగలదు. నువ్వు చేసే పని చాలా అల్పమైనదైనా చాలా చిన్నదైనా కానీ ఎప్పుడైతే ప్రభుతో సరి అయిన సత్సంబంధం కలిగి చేస్తామో అప్పుడు మన జీవితాల్లో నిజముగా నిజముగా మనము ఎంతైనా ఎంతైనా నిత్యత్వం వరకు దాని యొక్క మేలైన ఆ శ్రేష్టమైన ఆ అద్భుతమైన ఈ ఈ ఈ యొక్క పర్యవసానాన్ని అనుభవించగలిగిన వారమే ఉంటున్నాం. కనుక మనం నిత్యత్వాన్ని దృష్టిలో పెట్టుకొని బ్రతకాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభు మా రక్షకుడి నామంలో కీర్తించి ఆరాధిస్తా ఉంటున్నాం. మేము అల్పులం అనే దృష్టితో నీ ఎడల భయభక్తులు కలిగి జీవించే కృపని మాకు అనుగ్రహిస్తాం. దేవా, అన్ని విషయాలు నీ కొరకు నమ్మకంగా జీవించే కృపని మాకు అనుగ్రహిస్తాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.